జవహర్ నగర్ పేదల ఇండ్ల విషయంలో ప్రభుత్వం అధికారులు మానవతా దృక్పథంతో మెలగాలి. ఎన్నిసార్లు జ్యోతి బాపులే ప్రజా దర్బార్లో, కలెక్టర్ ఆఫీస్ ప్రజా దర్బార్లో, మున్సిపల్ కార్పొరేషన్లో జవహర్ నగర్లో ఇల్లు నిర్మించుకోవడానికి ఇంటి పర్మిషన్ ఇవ్వాలని వినతి పత్రాలు ఇచ్చినా స్పందించని కాంగ్రెస్ అధికార ప్రభుత్వం. ఈరోజు bjp పార్టీ ఆధ్వర్యంలో పేదల ఇల్లు కూల్చివేతలను నిరసనగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. మరియు మేడ్చల్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, కాంగ్రెస్ నాయకులు వెంటనే ఈ కూల్చివేతలను ఆపివేయించాలని, పేదల జీవితాలతో చెలగాటం ఆడొద్దని, అధికారంలో ఉన్నవారు వెంటనే ఇంటి పర్మిషన్లు ఇప్పించాలని, జవహర్ నగర్లో దాదాపు 35 సంవత్సరాల క్రితం కూలీ నాలీ చేసుకుని జీవనం కొనసాగించే నిరుపేద ప్రభుత్వంలో స్థలంలో పూరి గుడిసెలు నిర్మించుకొని నివసిస్తున్న క్రమంలో అప్పుడు కూడా ప్రభుత్వ అధికారులు ఇబ్బందులు పెడితే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం పేదలకు అండగా ఉండి జవహర్ నగర్లోని వివిధ బస్తీలను కాపాడి నిలబెట్టారు. ఇది జగమెరిగిన సత్యం. గత కొద్ది రోజులుగా రెవెన్యూ అధికారులు వివిధ కారణాలతో పేదల ఇళ్లపై నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తూ కూల్చివేతలను పాల్పడడం విచారకరం. జవహర్ నగర్ ప్రత్యేక గ్రామ పంచాయతీ 20 సంవత్సరాల తర్వాత 5 సంవత్సరాలకు పైగా మున్సిపల్ కార్పొరేషన్గా ప్రభుత్వం నిబంధనల ప్రకారం ఇంటి ట్యాక్సులు, కరెంటు బిల్లులు, నీటి బిల్లులు కడుతూ నివసిస్తున్నారు. దాదాపు 100కు పైగా బస్తీలుగా ఏర్పడి దాదాపు 3 లక్షల వరకు జనాభా ఉన్న జవహర్ నగర్లోని ప్రజలు ఇంకా అభద్రతా భావంలోనే ఉన్నారు. ఇప్పటికైనా ఇంటి నిర్మాణాలకు అనుమతినిస్తూ శాశ్వత పరిష్కారం చూపాలని ప్రభుత్వాన్ని, అధికారులను జవహర్ నగర్ ప్రజల పక్షాన డిమాండ్ చేశారు. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరుపేదలకు అండగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జవహర్ నగర్ bjp వివిధ మోర్చాలలో వివిధ స్థాయిలలో బాధ్యతలు కలిగిన నాయకులు మహేందర్ యాదవ్, సంతోష్ గుప్తా, దొంతమల్ల రాంబాబు, ముత్యం సుజాత, మరాఠీ బాబు, అశోక్ గౌడ్, వేపుల సన్ని, ముచ్చర్ల యాదగిరి, మహేష్ గౌడ్, శ్రావణ్ కుమార్ పటేల్, గంప రాజశేఖర్, గొల్లెన శేఖర్, ఓరుగంటి లత, లక్ష్మీరెడ్డి, రాజు నాయక్, రాహుల్ సింగ్, రామకృష్ణ, శివశంకర్, పుల్లూరి అనుల్, మచ్చ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
వాటిని వెంటనే ఆపాలని చెప్పేసి మేము bjp పార్టీని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇది జవహర్ నగర్ 30 ఏళ్ళ చరిత్ర ఉంది. ఆ 30 ఏళ్ళ క్రింద కూడా జవహర్ నగర్ నిలబెట్టిన పార్టీ ఏదంటే BJP పార్టీ, టైగర్ నరేంద్ర. ఇవాళ మేము కొన్ని చూసినాం, ఏదో పేపర్లు వచ్చిందంట, ఏదో కబ్జాదారులకు అండగా bjp అని చెప్పి దీన్ని ఖండిస్తున్నాం. ఇప్పుడు కాదు, గత 30 సంవత్సరాల కింద కూడా జవహర్ నగర్లో ఇక్కడ ఆర్డీఓని ఎంఆర్ఓని ఇల్లు కూలగొట్టకుండా ఆపిన పార్టీ అంటే bjp పార్టీ, టైగర్ నరేంద్ర. కాబట్టి మీకు ఒకటి తెలియసుకుంటాం, ఇప్పుడు కాదు, మేము చూసినాం వెంచర్లకు అండగా మేము లేము. ఎంతో మంది పేర్లు కూలిపోయినాయి. ఏమైనా వెంచర్లు ఉంటే దానిపైన మీరు ఎంక్వైరీ చేసి మీరు దాన్ని చర్య తీసుకొని. కానీ నిన్న సిపిఐ కాలనీ పోయి చూస్తే ఒక హ్యాండిక్యాప్ ఆమె, ముగ్గురు ఆడపిల్లలు, ఇట్లా చాలా మంది ఇల్లులు ఇదే ఎంఆర్ఓ విషయంలో, ఆర్ఓ విషయంలో కొన్ని వందల బిల్డింగ్లు చుట్టుముట్ట నిర్మాణం జరుగుతున్నాయి. వాటి గురించి ఎందుకు స్పందించారు? ఒక పేదోడి ఇల్లు కట్టుకోవడం మాత్రం, బేస్మెంట్ కట్టుకోవడం మాత్రం వాళ్ళని దోలాడి మరి ఒక స్కాన్ చేసినట్టు వాళ్ళ ఇల్లులు కొనడం చాలా బాధాకరం. ఇంకో విషయం మీకు హెచ్చరిస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుశరం లేదు. ఎందుకంటే ఇప్పటికీ రేవంత్ రెడ్డికి ఇంకితగా ఉండాలి. నువ్వు ప్రజా దర్బారాన్ని పెట్టినావు ఇక్కడ.
నమస్కారం. గత కొద్ది రోజుల నుంచి జవహర్ నగర్లో అత్యంత నిరుపేదలు కూలీనాలి చేసుకొని బతికి జీవనం కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు నివసించే బస్తీల్లో రెవెన్యూ అధికారులు, ప్రభుత్వము నిరుపేద ఇళ్ల మీద పడి వివిధ కారణాలతోని కూల్చివేయడం జరుగుతుంది. దీన్ని భారతీయ జనతా పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక ఇల్లు కట్టుకో 20-30 సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్న వాళ్ళకి ఎలాంటి పర్మిషన్లు ఇక్కడ లేవు. మరి పెద్ద పెద్ద బిల్డింగ్లు వెలుస్తున్నాయి ఇక్కడ, వాటి మీద ఎలాంటి చర్యలు లేవు. కానీ నిరుపేదల దగ్గరికి దిక్కుమొక్కు ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళ మీద వాళ్ళ ప్రతాపం చూపిస్తూ నిన్న ఒక సంఘటన విదారకంగా జరిగినటువంటి సంఘటన, ఒక తల్లి భర్త లేడు, పక్షవాతం వచ్చి ఉంటే ముగ్గురు పెళ్లి కానీ ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లి గూడు చెదరగొట్టింది. చాలా దారుణమైన విషయం. దీన్ని తీవ్రంగా మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఖండిస్తున్నాం. నిన్న మేము పరామర్శించడానికి వెళ్ళిన క్రమంలో చాలా విషయాలు వెలుగులోకి వచ్చినాయి. కనీసం ఎవరికి చెప్పుకోవాలని స్థితిలో వాళ్ళు ఉంటే పక్క వాళ్ళకు తిండి అన్నం పెట్టే.